Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నా దాసుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను. కీర్తనల గ్రంథము 89వ కీర్తన 20వ వచనము. మనము అనేక కార్యములను జ్ఞాపకం చేసుకొనుచు సంతోషించుచున్నాము. కొందరు స్కూల్లో ఉండగా ఎలాగూ సంతోషముగా ఉండిరో అని చెప్పుకొంచున్నారు. కొందరు తమ సాహస కార్యములను జ్ఞాపకం చేసుకొనుచు సంతోషించుచున్నారు. అయితే ప్రభు ఎలాగూ సంతోషించుచున్నాడో తెలుసా? ఆయన మనను కనుగొన్న విధానమును బట్టి, ఆయన మనను విమోచించిన విధానమును బట్టి, అభిషేకించిన విధానమును బట్టి సంతోషించుచున్నాడు. ఆయన చెప్పుచున్న సంగతులను చూడుడి. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడుగా ఉండును. నా సేవకుడైన దావీదు నేను కనుగొని ఉన్నాను అని ప్రభు చెప్పుచున్నాడు. అదే సమయమున మనలో ప్రతి ఒక్కరిని ఒక్కొక్క విధముగా ఆయన కనుగొని ఉన్నాడు. గొర్రెలు మేపుచుండిన దావీదును ప్రభు దర్శించెను, తన ఎడగల ప్రేమను గమనించెను, దైవభక్తి గలవానిగా ఎంచెను. దేవుని బిడ్డలారా, ప్రభు దృష్టికి మరుగైనది ఏదీ లేదు. భూమి అంతటా సంచారము చేయు దేవుని నేత్రములు మనము లేమిలో నుండగా మనల్ని చూచుచున్నవి. మన కష్టకాలములో మనలను చూచుచున్నాడు. మనము బాధపడుచుండిన దినములలో మనల్ని చూచినవాడు సొంత కుమారునిగా కుమార్తెలుగా ఎన్నుకొని ఉన్నాడు. ఆయన మనను అభిషేకించుటకు కనుగొని ఉన్నాడు. పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ ఆయన మనల్ని నింపుటకు ఇష్టపడుతున్నాడు. ఆనాడు సమూయేలు దావీదును సహోదరుల మధ్య అభిషేకించెను. దేవుని బిడ్డలారా, అదే దేవుడు నేడు మనలను అభిషేకించుచున్నాడు. ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమా ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. God bless you.